హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి నిజాంపేట్ బండారు లేఅవుట్ ఏరియాలో ఒక three B H K independent floor independent flat అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. ఫ్లాట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రతి ఫ్లోర్కి ఒకే ఫ్లాట్ ఉంటుంది. ఎవరైతే ఒక ఇండిపెండెంట్ హౌస్ విధంగా చూస్తున్నారో సో అదే విధంగా ఇండిపెండెంట్ ఫ్లోర్ అంటే ప్రతి ఫ్లోర్కి ఒకే ఫ్లాట్ విధంగా మనకి ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్గా మనకి ఈ ఫ్లాట్లో యూడిఎస్ విధంగా చూసుకున్నట్టయితే మనకి ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ అనేది యూడిఎస్ వస్తుంది. జస్ట్ మనకి ఫైవ్ ఫ్యామిలీస్ మాత్రమే ఈ అపార్ట్మెంట్లో అయితే ఉంటారండి. కార్ పార్కింగ్ స్పేస్ కూడా మనకి రావడం అయితే జరుగుతుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ మనకు ఒక వాష్రూమ్ కూడా కవర్ చేశారు. అండ్ ఇటువైపు మీరు చూసుకున్నట్టయితే మీకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ఈ విధంగా చాలా స్పేషియస్గా రావడం అయితే జరుగుతుంది. దీంట్లో మీకు గీజర్ కూడా ప్రొవైడ్ చేసి మీకు సేల్ అయితే చేస్తున్నారండి. సో ఇలాంటి అద్భుతమైన ఫ్లాట్ని పొందాలనుకుంటే ఇట్లా ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్తో పాటు మీకు ఈ ప్రాపర్టీ సైట్ విజిట్ కోసం గూగుల్ పిన్ లొకేషన్ కూడా ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది. కంప్లీట్గా రెడీ టు మూవ్ పొజిషన్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇప్పుడు నేను మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే కవర్ చేశానండి. ఇటువైపు మీరు చూసుకున్నట్టయితే డైనింగ్ యూనిట్ స్పేస్తో పాటు మీకు కౌంటర్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ అదేవిధంగా న్యాచురల్ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి ఫ్లాట్ మాత్రం. అండ్ ఇక్కడ వైపు మీరు చూసుకున్నట్టయితే మీకు క్రాకరీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. So completely ready to move పొజిషన్లో ఉంటుంది. సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు మీకు సిట్అవుట్ బాల్కనీ స్పేస్లో. మీకు కిచెన్ యూనిట్లో చూసుకున్నా కానివ్వండి, కంప్లీట్గా మనకి గ్లాస్ షట్టర్స్తో పాటు మీకు బాటమ్ అండ్ అదేవిధంగా టాప్ లాఫ్ట్స్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. అండ్ ఇటువైపు మీరు చూసుకున్నట్టయితే యూటిలిటీ స్పేస్ కూడా మనకి కిచెన్లో ఈ విధంగా రావడం అయితే జరుగుతుందండి. అండ్ ఈ ఫ్లాట్ని పొందాలనుకుంటే గిట్లా ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు. సో సెవెంటీ ఎయిట్ ల్యాక్స్లో సిక్స్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ బిల్టప్ ఏరియాలో and independent floor independent flat విధంగా నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. ఈ సెకండ్ ఈ థర్డ్ బెడ్రూమ్కి వచ్చేసి మీకు ఒక సిట్అవుట్ బాల్కనీ స్పేస్తో పాటు అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అదేవిధంగా కబోర్డ్స్ కూడా ఈ విధంగా రావడం అయితే జరుగుతుందండి. సో ఈరోజు నేను ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేసి ఫేస్బుక్ పేజ్ని అండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇదే విధంగా మంచి మంచి ప్రాపర్టీస్ అండ్ తక్కువ బడ్జెట్లో మన ఛానల్లో ప్రతిరోజు అప్డేట్ అవుతుంటాయి. Thank you so much. Meet you next video.